సాధకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మనది సనాతన ధర్మం. అది మనల్ని మన ధర్మం ఏంటో తెలియజేస్తుంది. దానిలో భాగంగానే మన ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. మన పండుగలు కూడా మన ధర్మాన్ని తెలియజేసేవే. మన జీవితంలో ధర్మార్థ కామ మోక్షాలు అనేవి ప్రతి ఒక్కరూ సాధించాల్సినవి. దాన్ని సాధించే విధంగా ప్రతి పండగలోని విషయాలను కూడా మన మార్గాన్ని, గమ్యాన్ని రెండింటినీ తెలియజేస్తాయి. మరి ఈ శివరాత్రి మనకేంటి తెలియజేస్తుంది అనేది ఈరోజు తెలుసుకుందాము. శివరాత్రి అని ఎందుకన్నారు, పగలనొచ్చు కదా అంటే రాత్రి సమయంలో చీకటి నిండి ఉంటుంది. చీకటిలో ఏంటేంటో మనకి కనిపించదు, దేన్ని గుర్తుపట్టలేము. అలాగే మనం అలాంటి చీకటిలోనే బ్రతుకుతున్నాము. అదే విషయాన్ని మనకి అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ అనేది తెలియజేసినట్టుగా ఆ తమస్సు అనే అజ్ఞాన అంధకారంలో నుండి జ్ఞానం అనే జ్యోతి వైపు నన్ను నడిపించుము అని అందులో చెప్పినట్టుగా మనం సత్ చిత్ ఆనంద స్వరూపమే అయ్యుండి అసత్యమైన, జడమైన, దుఃఖభూయిష్టమైన B M I complex, body mind intellect, శరీరము మనస్సు బుద్ధి ఇలా కాంప్లెక్స్గా మనం భావిస్తున్నాం. అదే మన అజ్ఞానం అనే అంధకారం. అలాంటి రాత్రి నుండి మనం వెలుతురు వైపు వెళ్ళాలి అనేది తెలియజేయడానికే శివరాత్రి అని చెప్పబడింది. మరి శివం అంటే మనలో ఆ భగవత్ శక్తి ఉండబట్టే అది శివం, అది లేకపోతే శవం. కనుక ఆ శివుణ్ణి ఆరాధించే విధానమే ఈ శివరాత్రి మనకు అందజేస్తుంది. మరి అందులో లక్ష్యం ఏంటి అంటే జాగరణ. రాత్రిలో నుండి మేలుకోవాలి. రాత్రి అంటే పడుకుంటాం కదా, పడుకున్న దగ్గర నుండి మేలుకోవాలి, జాగరణ చెయ్యాలి అంటే నిద్రపోకూడదు అనేది మనకు తెలుస్తుంది కదా. ఆ జాగృతి, ఆ అజ్ఞానం అనే అంధకారం నుండి మనం జాగృతి పొందాలి. మనం అంటే సచ్చిత్ ఆనంద స్వరూపం అనే విషయం మనం గ్రహించాలి. అది మన గమ్యం. దానికి మార్గం ఏంటి? ఉపవాసం అనేది మార్గం. ఉపవాసం అంటే ప్రతి దానికి కూడా ఒక సామాన్యార్థం, విశేషార్థం ఉంటాయి. విశేషార్థం ఉపవాసం. భగవంతుడికి సమీపమునందు ఉన్నప్పుడు బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అయిపోవును అనేదే బ్రహ్మ విద్య. అలాంటిది మనకి సాధ్యమవుతుంది భగవంతుడితో కలిసి ఉంటే. దానికి సామాన్య అర్థం ఉపవాసం.
మనకి ఏవి ఆహారం తీసుకోకుండా ఉండడం. భగవంతుడితో కలిసి ఉండడం అనేది జరగాలంటే ఆహారం తీసుకోకుండా ఉండడం అనేది చెయ్యాలి అనేసి. ఆ విధంగా మనం ఈ ఆహారాలు అంటే ఉత్త నోటితో తీసుకునేది మాత్రమే కాదు, దశేంద్రియాలతో తీసుకునేది అంతా కూడా ఆహారమే అవుతుంది. కనుక అవన్నిటినీ మనం ఆపేసి ఏ ఆహారము తీసుకోకుండా ఆ భగవంతుడి సన్నిధిలో ఉండడం అనేదే చేసినప్పుడు మనకి జాగృతి జరుగుతుంది అనే విషయాన్ని గుర్తు చేయడానికే ఈ శివరాత్రి పండుగ మనం చేసుకుంటున్నాం. అది చక్కగా అవగాహన చేసుకుని అది ఆచరణలో పెట్టి ప్రతి ఒక్కరూ, మానవుడైన ప్రతి ఒక్కరూ కూడా ఆ జాగరణ పొంది జాగృతి చెంది తాను సచ్చిదానంద స్వరూపమే అనే నిజాన్ని, సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి మన జీవితాన్ని సార్థకం చేసుకుందుముగాక. ఓం నమః.